Hello all, welcome to Katha Cheppana. మన తెనాలి రామకృష్ణ కథలలో నెక్స్ట్ కథ వచ్చేసి, ఒకరోజు శ్రీకృష్ణదేవరాయల వారు సభలో ఉండగా చాలా గ్రామాల నుండి పెద్దలు వచ్చి తమ గ్రామాలలో ఎలుకల బెడద ఎక్కువగా ఉందని, తమ ధాన్యం అంతా ఎలుకలకు ఆహారంగా అవుతుందని మొరపెట్టుకుంటారు. అప్పుడు మహారాజు ఈ సమస్యకు పరిష్కారం చెప్పాలని మంత్రివర్గాన్ని అడుగుతారు. వారు ప్రతి ఒక్కరూ పిల్లుల్ని పెంచుకోవాలని సమాధానం చెప్తారు. కానీ పేదవాళ్ళు వాటిని ఎలా పెంచుతారు మహారాజా, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆవునివ్వాలని కోరుతున్నాను అని మరొకరు సమాధానం ఇస్తారు. అందుకు రాజు అంగీకరించి అందరికీ ఒక పిల్లిని మరియు పిల్లిని పోషించడానికి ఆవుని కూడా బహుమతిగా ఇస్తారు. కొన్ని రోజుల తర్వాత పిల్లులన్నీ పాలు తాగి బలంగా తయారవుతాయి. ఎలుకల్ని పట్టుకోకుండా సోమరిగా ఉంటాయి. ఇది గమనించిన మన తెనాలి రామకృష్ణ తన పిల్లికి వేడి వేడి పాలు పెడతాడు. పాలు తాగుదామని దగ్గరికి వచ్చిన పిల్లి నాలుక కాలడంతో పాలు తాగలేకపోతుంది. మళ్ళీ పాలు పెట్టినా తాగడం లేదు ఆ పిల్లి. పిల్లికి ఆకలి వేసి ఎలుకలను వేటాడడం ప్రారంభిస్తుంది. ఒకరోజు మహారాజు అన్ని పిల్లుల్ని పరీక్షించడానికి సభకు రమ్మని అందరినీ ఆజ్ఞాపిస్తాడు. అందరూ తమ పిల్లుల్ని సభకు తీసుకొని వచ్చి, మహారాజా, మా పిల్లులు ఏవి ఎలుకలను వేటాడడం లేదని, ఒక్క తెనాలి రామకృష్ణ పిల్లి ఒక్కటే ఎలుకల్ని వేటాడుతుందని చెప్తారు. ఇదే విషయం తెనాలి రామకృష్ణను మహారాజు అడగగా, ఏమి చేయను మహాప్రభు, నాకిచ్చిన పిల్లి పాలు తాగడం లేదు, కావాలంటే చూడండి అని రాజు ముందు పాలు పెట్టగా పిల్లి పాలు తాగదు. అప్పుడు రామకృష్ణ, ప్రభు, పిల్లులు ఆకలి వేస్తేనే వేటాడుతాయి. అన్ని పిల్లులు బాగా పాలు పట్టడం వల్ల సోమరిగా తయారయ్యాయి, అందుకే అవి ఎలుకల్ని వేటాడడం లేదు అని జవాబిస్తాడు. రాజు తెనాలి రామకృష్ణ తెలివిని మెచ్చుకొని సంతోషించి కానుకలతో సత్కరిస్తాడు. చూసారా, తెనాలి రామకృష్ణ తెలివి అంటే తెలివి. ఎలాగైనా తన పిల్లితో ఎలుకల్ని పట్టించేలాగా చేశాడు. ఓకేనా, బాయ్, thank you.